భానుమతి స్వాతి మాట్లాడుకుంటూ ఉంటారు. అది శక్తి చూస్తుంది. ఏంటి దీని కడుపు వ్యవహారం భానుమతికి చెప్పేసేటట్టుందని గబగబా వచ్చి, అమ్మ పార్థు నేను పిలుస్తున్నాడమ్మ భానుమతి, నువ్వు వెళ్ళు అని అక్కడి నుండి బలవంతంగా భానుమతిని పంపించేస్తుంది. ఈలోపు ఏంటి ఈ కడుపు వ్యవహారం భానుమతితో చెప్దామని ట్రై చేస్తున్నావా నువ్వు అని చెప్పి చెంప మీద కొడుతుంది. అప్పుడు వెంటనే అవునమ్మా మీ కొడుకు నా మీద నింద వేశాడు, నేను ఎవరికో ఈ కడుపుకి నాకు సంబంధం లేదు, నువ్వు ఎవరికో తిరిగావు అని చెప్పి నింద వేశాడు, అందుకనే చెప్దామని అంటే నువ్వు కానీ అలా చెప్పావు అనుకో ఈ నింద నిజం చేసేస్తాను, ప్రచారం చేస్తాను, ఎవడో తెలియని వ్యక్తి నిన్ను కడుపు చేశాడు అని చెప్పి, అప్పుడు నువ్వు నీ బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది. ఏమనుకుంటున్నావో, మీ నాన్న ఎలా చనిపోయాడో నిన్ను కూడా అలాగే పైకి పంపించేస్తాను నా మాట వినకపోతే. ఈ పెళ్ళయ్యాక పది లక్షలు ఇస్తాను, ఈ పది లక్షలు తీసుకుని నువ్వు ఎటైనా వెళ్ళిపో, లేదు అంటే నిన్ను కూడా చం నేను నువ్వు కూడా మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోతావు అని బెదిరిస్తుంది. ఈ లోపు అక్కడ ఏడుస్తూ ఉంటుంది స్వాతి. ఈ లోపు అక్కడ శారద వస్తుంది. ఏంటి శక్తి అలా ఏడిపిస్తున్నావేంటి స్వాతిని అని అంటది. ఈ లోపు మనసులో శక్తి ఇలాగ అనుకుంటూ ఉంటుంది, అయ్యో ఏంటి నేను నేను స్వాతినన్న మాటలన్నీ వినేసిందా ఏంటి అని అనుకుని కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకు అడుగుతున్నాను కదా శక్తి, ఎందుకు ఏడిపిస్తున్నావు అమ్మయ్య అయితే వినలేదనమాట. అంటే స్వాతికి చాలా కష్టం వచ్చింది అక్క, ఎందుకంటే వాళ్ళ నాన్న చనిపోయి మూడు రోజులే అయ్యింది, అందుకని తను బాధపడుతుంది, ఎవ్వరికీ చెప్పుకోలేక నాతో చెప్తుంది. అంటే అదేంటమ్మా మీ నాన్న చచ్చిపోయిన విషయం మాకెందుకు చెప్పలేదు అని చెప్పేసి అంటే దానికి మళ్ళీ కవర్ చేసేస్తుంది శక్తి. అంటే పెళ్ళి ఇంట్లోని శుభవార్త శుభం జరుగుతున్నప్పుడు ఆ శుభవార్త చెప్పకూడదని తనలో తనే కుమిలిపోతుందక్క. అంటే అయ్యో ఎంత కష్టం వచ్చిందమ్మా, సరే పెళ్ళి అయిన తర్వాత నీ సంగతి చూస్తానమ్మా, నీకేం చేయాలో అది చేస్తాను, సరే శక్తి కొన్ని డబ్బులు ఇయ్యి దినవారాలకి సరిపోతాయి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది శారద. అర్థమైంది కదా నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి అని చెప్పి అక్కడి నుండి శక్తి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే చరణ్ పెళ్లి స్టార్ట్ అయింది. చరణ్ పెళ్లి మండపంలో కూర్చుని పంతులు గారు పూజ చేయిస్తూ ఉంటారు చరణ్తో. ఈలోపు వచ్చే వాళ్ళని వెళ్ళే వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది శక్తి, శక్తి కూతురు చిత్ర, శక్తి వాళ్ళ ఆయన దుర్గ, పార్థు కూడా రిసీవ్ చేసుకుంటూ ఉంటాడు. ఈ లోపు అక్కడ శాంభవి భువన కూడా కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి శక్తి ఏదో టెన్షన్ పడుతున్నట్టు కనిపిస్తుంది, తన కొడుకు పెళ్ళి మంత్రి గారు తోటి బియ్యం అందుకుంటుంది కదా, ఎక్కడో మహా ఏదో సినిమా స్టైల్లో ఎక్కడో పెద్ద కళ్యాణ మండపం తీసుకుని చేస్తుంది అని అనుకుంటే ఇదేంటి సింపుల్గా ఇంటి ముందు చేస్తుంది అని శాంభవి తన కూతురు భువనతో చెప్తా ఉంటుంది. పోలే అది ఎలాగైతే మనకెందుకమ్మా అంటది భువన. అది కదే ఈ పెళ్లి చెడిపోతే కనీసం ఈ చరణ్ కన్నా నీకు నీ నిన్నిచ్చి పెళ్లి చేస్తే ఇంటి కో ఇంటి కోడలు అవుతావని అనేమో శాంభవి అంటది. చిచ్చి ఆ వెధవని నేను చేసుకోను, నేను ప్రేమించింది పార్థునమ్మా, నేను ఎలాగైనా పార్థు భావన చేసుకుంటాను అని అంటది భువన. ఈలోపు ఏంటి ఈ బసమ్మే కనిపించట్లేదు అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. ఈ లోపు అక్కడికి శారద వచ్చి, ఏంటి నాన్న భానుమతి గురించి వెతుకుతున్నావా? భానుమతి ఇలాగా స్వాతి వాళ్ళ ఇంటికి వెళ్ళింది, స్వాతి వాళ్ళ నాన్న చనిపోయాడంట, వాళ్ళ ఇంటికి పరామరీకి వెళ్ళింది.
వచ్చేస్తుందిలే నాన్న, నేను కూడా తొందరగా వచ్చామని చెప్పాను అని అంటే, అలా ఎందుకు పంపించారు మీరు, ఇక్కడ అందరూ భానుమతిని అడుగుతున్నారు అని అంటే, అదేలే నేను వీళ్ళందరినీ నేను మేనేజ్ చేస్తానులే, భానుమతి తొందరగా వచ్చేస్తుంది నాన్న, నువ్వు టెన్షన్ పడకు అంటది భానుమ దే శారద. ఈ లోపు అంత దూరం వెళ్ళిన తర్వాత శారద గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అంటే వాళ్ళ శక్తి పిన్ని మాటల మాటలు గుర్తు చేసుకుంటుంటాడు. నీకు మీ అమ్మ వస్తుంది, మీ నాన్న రెండో పెళ్లి చేసుకుని నిన్ను మీ నాన్న నుండి దూరం చేస్తుంది అన్న మాటలు గుర్తు చేసుకుంటుంటాడు. ఈ లోపేమో భానుమతి, సరే మీ శక్తి పిన్ని చెప్పినట్టు మిమ్మల్ని మిమ్మల్ని ఇద్దరిని దూరం చేయడానికి ప్రయత్నించిందా శారదత్తయ్య, లేదు కదా అని అంటే, నీ మీ గురించి మీ అబ్బాయి మిమ్మల్ని అలాగ అవమానిస్తుంటే మీకు బాధగా లేదా అత్తయ్య అని అడిగితే ఏమన్నదో తెలుసా శారదత్తయ్య, కడుపులో పిల్లోడు కాళ్ళుతో తన్నాడు అని కొడుకు మీద ప్రేమ పోతుందా అని అన్నారు శారదత్తయ్య అని భానుమతి అన్న మాటలు ఇవన్నీ గుర్తు చేసుకుని అలా వెళ్తున్నప్పుడు అమ్మ అని పిలుస్తాడు. ఇంక షాక్ అయిపోతుంది శారద, ఏంటి అమ్మని. అప్పుడు వెంటనే వెళ్ళి బాబు పిలిచావా నాన్న అంటే, అవునమ్మా పిలిచాను అన్నప్పటికీ సంతోషం పడిపోతూ ఉంటుంది అనమాట. చాలా సంతోషం పడిపోతుంది అనమాట అమ్మ అనే పిలుపుకి. ఇంకా ఒక రకంగా సంతోషం ఫీల్ అవుతుంటే, సరే అమ్మా నేను అక్కడికి వెళ్తున్నాను, భోజనాల దగ్గర ఉంటాను, అక్కడికి అక్కడికి భానుమతిని పంపించమ్మా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు పార్థు. అమ్మ అనే పిలుపుని తలుచుకుని తెగ సంతోషం పడిపోతూ ఉంటుంది శారద. కట్ చేస్తే భానుమతి స్వాతి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. స్వాతి వాళ్ళ నాన్న ఫోటోకి దండం పెట్టుకుంటుంది. స్వాతక్క అని పిలుచుకుంటా వెళ్తుంది అనమాట ఓదారుద్దామని. ఈలోపు రూమ్లో ఉరి వేసుకుంటుంది. అదేంటి స్వాతక్క ఎందుకు ఉరి వేసుకుంటున్నావు, దిగు దిగని మొత్తానికి ఆ ఉరి నుండి కాపాడుతుంది భానుమతి. ఎందుకు ఉరి వేసుకుంటున్నావు అంటే, మా నాన్న పరువు పోయి చనిపోయాడు, మా నాన్న పరువు నిలబట్టాలి అనే నేను ఉరేసేసుకుంటున్నాను భానమ్మ అంటది. ఏం జరిగింది, నీకేం కష్టం వచ్చింది అంటే, నన్ను ఒక నన్ను ఒకడు నమ్మించి మోసం చేశాడమ్మా, ఆ పాపం నా కడుపులో మూడు నెలలుగా మోస్తున్నాను అని చెప్పేసి అంటది భానుమతితోటి స్వాతి. అంతే ఫ్రెండ్స్, నేను ఫొటోస్ పెట్టట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే యూట్యూబ్ నుండి కొన్ని గైడ్లైన్స్ వచ్చాయి ఫ్రెండ్స్. అందుకనే ఈ నెల పదిహేనో తారీఖున అప్డేట్ వస్తుంది యూట్యూబ్ నుండి, అప్పటి నుండి పెడతాను ఫ్రెండ్స్ ఫొటోస్.